ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. మొన్న అసెంబ్లీ సమావేశాలు చాలైన రోజు సభకొచ్చిన kcr సారు మళ్ళా అసెంబ్లీకి రాలేదు. ఈ పారి సమావేశాలకు రాడని కూడా వాళ్ళ పార్టీ నాయకులు చెప్పిండ్రు. ఇక kcr అసెంబ్లీ సమావేశాలకు రాకున్నా కూడా వాళ్ళ పార్టీ నాయకులతోని రాష్ట్రంలో ఏం జరుగుతున్నదనే దాని మీద ఎప్పటికీ చర్చలు చేస్తూనే ఉన్నాడట. ఈ గియాల సుతం ఫామ్ హౌస్లో కొంతమంది లీడర్లు కార్యకర్తలతోని మాట్లాడిండు. మరాడ ఏం మాట్లాడిండు ఏం కథ అరుచుకున్నదాం. కారు పార్టీ అధికారం పోయినాక ఎక్కువ శాతం ఫామ్ హౌస్లోనే ఉంటున్న మాజీ సీఎం kcr సారు నడుమ నడుమ కొంతమంది లీడర్లను అక్కడికి పిలిపించుకొని మాట్లాడుతున్నాడు. ఇగియాల గోదావరి కన్నీటి గోస పేరు మీద పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని దగ్గర గోదావరి నది నుంచి కొండపోచమ్మ సాగర్ దాకా రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందరన్న కొంతమంది కార్యకర్తలతోని కలిసి పాదయాత్ర చేసిండు. ఇగియాల ఆ పాదయాత్ర అయిపోయింది కాబట్టి ఎర్రవెల్లిలున్న kcr సార్ ఫామ్ హౌస్ కి వచ్చిండు. ఇగాడికొచ్చిన కారు పార్టీ లీడర్లను కలుసుకున్న మాజీ సీఎం kcr సారు వాళ్ళతోని కొద్దిసేపు ముచ్చట పెట్టిండు. రాబోయే రోజుల్లో అధికారం మళ్ళా బీఆర్ఎస్ పార్టీదే, రాష్ట్రంలో మళ్ళా ఒంటరిగానే అధికారంలో కత్తమని కార్యకర్తలకు భరోసా ఇచ్చిండు. బెల్లమున్న కాడికే ఈగలచ్చినట్టు ఇప్పుడు తెలంగాణను దోసుకునేటందుకు కొందరు సిద్ధంగున్నారు. పదేండ్లు తెలంగాణలో ఏ తక్లీఫ్లు లేవు, కానీ ఇప్పుడు ఏడాది అయ్యే వరకే తెలంగాణ సమస్యల వలయంలో చిక్కుకున్నది. ఇక తెలంగాణ కోసం ఎప్పటికైనా పోరాడేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. తెలంగాణ హక్కుల కోసం పోరాడాలే, కార్యకర్తలందరూ ఒక్కో kcr లెక్క తయారు కావాలని పిలుపునిచ్చిండు. కాంగ్రెస్ పార్టీ నోటికొచ్చిన హామీలిచ్చి అధికారంలోకి వచ్చింది గాని ఒక్క హామీ కూడా తీర్వలేదు. అదే మనం మాత్రం మేనిఫెస్టోలో పెట్టుకున్న రైతు బంధు, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం కాబట్టి హామీల అమలు కోసానికి కాంగ్రెస్ సర్కార్ మీద పోరాటం చేయాలని కార్యకర్తలకు చెప్పిండు. చూడాలి మరి రేపు రేపట్ల కారు పార్టీ లీడర్లు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందిచ్చిన హామీలు అమలు చేయాలని ఎన్ని పోరాటాలు చేస్తారో. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనాక అధికారం చేతబట్టిన కారు పార్టీ టైంలో యూటీ బ్యాచ్ బీటీ బ్యాచ్ అని చర్చ జరిగేది కదా. సేమ్ ఇప్పుడు కూడా గసుంటి చర్చ జరుగుతున్నది తెలంగాణలో. కాకుంటే ఇప్పుడు పార్టీ మారింది. ఒరిజినల్ కాంగ్రెస్ ఫిరాయింపు కాంగ్రెస్ నాయకుల నడమ పచ్చగడ్డెత్తే కూడా భగ్గుమని పరిస్థితి మోపైతున్నదట. ఇక ఇయాల సుతం గీ నియోజకవర్గంలో కొంతమంది నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మరీ ఆందోళన చేసిండ్రు. ఇంతకు ఆ నియోజకవర్గం ఏంది, ఎవలా నాయకులు, ఈ వార్త చూస్తే మీకే పురాగ సమజైతుంది.
కారు గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళెంబడి కాంగ్రెస్లకు పోయిన నాయకులకే పదవులు పంపకాల్ల ప్రాధాన్యత ఇచ్చే వరకు వాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయిన పాత కాంగ్రెస్ లీడర్లు వాళ్ళ కార్యకర్తలకు సలసల మసిలినట్టే అవుతున్నదట. ఇన్నేళ్ల సంది పార్టీని నమ్ముకొని పనిచేస్తే ఇప్పుడు వేరే పార్టీలకేం చచ్చినోళ్ళు మా మీద పెత్తనం చేస్తున్నారని శానా నియోజకవర్గాల పాత కొత్త కాంగ్రెస్ నాయకుల నడుమ లొల్లులైతున్నాయి. ఇగియాల స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీల మొదటి సందు ఉన్న నాయకులు ప్రెస్ మీట్ పెట్టి మాకు అన్యాయం జరుగుతున్నదని చెప్పుకొచ్చిర్రు.
రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిర గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉన్నది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి. ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది. పార్టీలకు వచ్చి మా ముందే వాళ్ళ పెత్తాలకు ఎలా ఇస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంది? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడులకు కానీ ఒక్క స్టేజీ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో జాయిన్ అయినా వాళ్ళకే స్టేజీ పాసులు ఉంటాయి, వాళ్ళకే విఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతారు.
ఇన్నరా ఆ ఆవేదనేందో? స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఓడిపోయిన సింగాపురం ఇందిరాన్ కాదని కారు పార్టీ నుంచి గెలిచిన కడియం శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎన్నట్సందో ఉంటున్నోళ్లకు అవకాశాలు దక్కకుండా చేస్తున్నారని బాధపడుతున్నారు. ఇక మొన్నట్ల స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో సీఎం రేవంత్ అన్న పాల్గొన్న బహిరంగ సభకు సుతం సింగాపురం ఇందిర హాజరు పడలేదు. ఎనిమిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్ అన్న ఆ మీటింగ్ లో మల్లోపరి కడియం శ్రీహరిని గెలిపియుండ్రని అనే వరకు సింగాపురం ఇందిర అనుచరులు జర్ర కసుబుసులాడుతున్నారు. ఇప్పటికైనా మాకు మా నాయకురాలికి గౌరవం ఇయ్యాలని అంటున్నారు. మొత్తానికైతే ఇప్పుడు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలున్న రెండు వర్గాల నడుమ పంచాది పట్నంలున్న గాంధీ భవన్ దాటి ఢిల్లీలున్న ఏఐసిసి ఆఫీసు దాకా పోయేటట్టుగా అనస్తున్నది. చూడాలి మరి ఈ అసంతృప్తులందరినీ మెల్లగా సల్లబడగొడతారో లేకుంటే ఇట్లనే ఇడిచిపెడతారో. ఇదివరకు ఎవరితోనన్నా గొడవ పెట్టుకోవాలన్నా లేకుంటే ఎవరినన్నా ఇబ్బంది పెట్టాలన్నా సీదా వాళ్ళ మీదనే ఆ ప్రతాపం చూయించేది. కానీ ఇప్పుడు టెక్నాలజీ జయంగా మనిషిని చూడాల్సిన పని లేదు, మనిషిని కలవాల్సిన పని లేదు, మొత్తం సైబర్ దాడులే చేసి ఏదంటే అది చేయగలుగుతున్నారు. ఈ వార్తలు మనం దినం యాడ్నో కడ చూస్తూనే ఉన్నాం కదా. పాపం ఇప్పుడు గట్లాంటి తక్లీఫు మనకే పాల్సారుకు సుతం వచ్చింది. మరి ఇంతకు పాల్సారికి వచ్చిన కష్టమేంది, ఆయన ఏం చేసిండో పాల్సారే చెప్తున్నాడు. ఇనిరాపో.
పద్దెనిమిది లక్షల మంది ఉన్న ఫాలోవర్స్ అయిన నా ఫేస్బుక్ నే మార్చి మూడవ తారీఖుని రాజకీయ నాయకుల తొత్తులు హ్యాంగ్ చేసి హ్యాక్ చేసి ఇలాంటి నూడు పిక్చర్లు మార్చి మూడు నుంచి ఈరోజు మార్చి ఇరవై రెండు పంతొమ్మిది రోజులుగా ఇలాంటి నూడు పిక్చర్స్ చేస్తున్నారని నేను కంప్లైంట్ ఇచ్చాను.
అయ్యో, పాల్సారుకు పెద్ద కష్టమే అచ్చిపడ్డది కదా, మరి ఇట్లెందుకు చేసిర్రంటారు సారు?
అవినీతి పనులందరినీ ఎత్తి చూపిస్తున్నాను. నన్ను ఎలా డ్యామేజ్ చేయాలి, నన్ను ఎలాగ అరెస్ట్ చేయాలి, నా మీద ఏ నింద మోపాలి, విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా ఈ రాజకీయ నాయకులకి అవకాశం లేదు. ఎందుకంటే నేను ఐదు లక్షల కోట్లు దానం చేశానే తప్ప, మూడు లక్షల పదివేల మంది అనాథలను కాపాడానే తప్ప, నలభై లక్షల వితంతులను ఆదుకున్నానే తప్ప, రెండు కోట్ల పది లక్షల యూత్ని ట్రైనింగ్ చేశానే తప్ప ఎవరి దగ్గర ఏ అవినీతి పని నేను చేయలేదు.
పాల్సారు అవినీతికి వ్యతిరేకంగా కొట్లాడుతున్నాడు కాబట్టే కొంతమంది పని కట్టుకొని పాల్సార్ పరపతిని పల్సన చేద్దామని ఈ పని చేస్తున్నారట. గందుకే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఇవాళ పోలీసులకు ఫిర్యాదు పెట్టుడే కాదు, ఫేస్బుక్ ఓనర్కు, సెంటర్ IT మంత్రికి సుతం ఫిర్యాదు చేసిండట. మరి ఇక రేపు రేపుట్ల ఏం చేస్తాడో కూడా చెప్పిండు.
నేను సుప్రీంకోర్టులో ఫైల్ చేసే ముందు ప్రొసీజరల్ గా ఇక్కడ డీసీపీ గారికి ఇవ్వాలా, ఇచ్చాము. తర్వాత కమిషనర్ గారికి రేపే పంపిస్తాం. మండే నెక్స్ట్ వీక్ అనేక లాసూట్లు ఫైల్ చేయవలసిన అవసరం ఉంది. నా ఫండమెంటల్ రైట్స్ ని, దాన్ని ఏమంటారు తెలుగులో? హక్కులు, నా ప్రాథమిక హక్కులు.
పాపం పాల్సారు రెండు వందల దేశాలు తిరిగిండు కాబట్టి ఇంగ్లీష్ ఆర్ఫర్ అత్తది, తెలుగులో కొన్ని పదాలు తక్కువ యాదికి రావన్నట్టు. ఇక గిన్ని లక్షల మంది ఫాలోవర్లున్న నా నోరే ముయిద్దామనుకుంటున్నారంటే ఇక ఎవ్వలి నోరన్నా ముయిస్తారని అన్నాడు. మరి ఇంతకు మీరు ఏం చేయబోతున్నారు సారు అని అడిగితే,
ఎలాగా మన చారిటీ సిటీ సదాశివపేట పన్నెండు వందల ఎకరాల్లో A I world's largest university artificial intelligence K A Paul university పెడుతున్నాం. మన సొంత ఫేస్బుక్ పెట్టాలని పది సంవత్సరాల క్రిందటే అప్పుడే నేను మా వాళ్ళతో అన్నాను, మన ట్విట్టర్ ఎందుకు ఉండకూడదు, మన ఫేస్బుక్ ఎందుకు? చైనాకి అలీబాబా అని ఉందే, చైనా అమెరికా కంటే ముందుకెళ్ళిపోతుందే, మనం వంద సంవత్సరాలు వెనక్కి ఎందుకుంటాం? మన మార్క్ జకర్బర్గ్ లాంటి వాళ్ళని, బిల్ గేట్స్ లాంటి వాళ్ళని, లక్షల మందిని ఇండియాలో నేను ట్రైనింగ్ ఇస్తాను. మీరందరూ seven five six nine double four one two seven five కి మీ రెజమీలు పంపండి, నేను మీకు ట్రైనింగ్ ఇస్తాను.
ఇన్నరా ఎవలెవలో తయారు చేసిన ఫేస్బుక్, ట్విట్టర్ను మనం వాడుదేంది, మనం అవిటిని తయారు చేసుకుందాం, దానికి నేను ట్రైనింగ్ సుతం ఇస్తానని అంటున్నాడు కేఏ పాల్ సారు. దీనికోసానికి కేఏ పాల్ ఏఐ యూనివర్సిటీ సుతం ఏర్పాటు చేస్తాడట. మరిగ నిరుద్యోగులు ఇంకెందుకు ఆలస్యం, పాల్ సార్ చెప్పిన నెంబర్కు మీరు చదువుకున్న వివరాలు పంపుర్రి, నౌకరి సంపాదించుకోండ్రి, సరేనా?
టెక్నాలజీ రోజు రోజుకు మారుతున్నదుల్లా. ఇవాళ ఒకటి తయారైందంటే చాలు, రేపు అంతకంటే మంచిది అంతకంటే తక్కువ ధరలనే ఇంకోటి తయారు చేస్తున్నారు. మొత్తానికైతే కాలుష్యాన్ని తగ్గించేటందుకు ఇప్పుడు ప్రతిదీ సోలార్తోని నడిచేటట్టు చేస్తున్నారు కదా. ఇక ఉస్మానియా యూనివర్సిటీ సార్లు విద్యార్థులు కలిసి ఏం తయారు చేసిర్రో చూద్దాం పాండ్రి.
ఏదో తయారు చేసిండ్రన్న ముచ్చటని చెప్పి ఈ నెవలో సైకిల్ దొక్కుకునే జూయిస్తున్నారని అనుకుంటున్నారా? Osmania university electrical engineering department వాళ్ళు తయారు చేసింది దీన్నే. ఏంది సైకిల్ను తయారు చేసిండ్రా? అదెన్నో ఏండ్ల సందు ఉన్నదేనాయే, దాంట్లో ఈళ్ళ గొప్పతనం ఏంది అంటే ఇప్పటి వరకున్న సైకిళ్లను మనం తొక్కితేనే కదులుతాయి, కానీ ఈ సైకిల్ మాత్రం తొక్కే పని లేదు, ఎక్కి కూకుండి కట్టుకొత్తితే చాలు అదే పోతదన్నట్టు. అవునులా అంటేనేమో సైకిల్ కు వెనకాల పెట్టిన సోలార్ ప్యానెల్ తోని కరెంటు తయారై దాంతోనే ఈ సైకిల్ నడుస్తుందట. మరి దీని ముచ్చట్లన్నీ దాన్ని తయారు చేసిన విద్యార్థులే చెప్తున్నారు ఇనుండ్రి.
పవర్డ్ ఈ బైసైకిల్. యూజువల్గా బైసైకిల్స్ పెడలింగ్ బట్టి చేస్తాము, బట్ ఈ రోజుల్లో స్టూడెంట్స్కి అంత ఎఫర్ట్ పెట్టే ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అందరూ బైసైకిల్స్ ప్రిఫర్ చేయట్లేదు. సో ఇది ఎలక్ట్రిక్ బైసైకిల్లా ప్లాన్ చేసాం, బట్ ఓన్లీ బ్యాటరీ ఛార్జింగ్ కాకుండా విత్ సోలార్ ప్యానల్ కూడా ఛార్జ్ అయ్యేలాగా సోలార్ ప్యానల్స్ ఇంటిగ్రేట్ చేసాము with M P P T techniques and all. And also safety purpose sensors కూడా పెట్టాము. లైక్ సమ్ ఏమైనా ఆబ్స్టికల్స్ వస్తే నియరర్ అది డిటెక్ట్ చేసి బజర్ వస్తుంది, సో that alert అవుతారు. అండ్ ఆల్సో జీపీఎస్ కూడా ఇంటిగ్రేట్ చేసాం, సో that G P S tracking చేయొచ్చు, location tracking. Also phone charging option కూడా పెట్టాము, లైక్ ఎప్పుడైనా ఫోన్ ఛార్జింగ్ అయిపోయినా స్టూడెంట్స్కి ఎమర్జెన్సీ పర్పస్ పనికొస్తుందని.
ఇన్నరా ఎలక్ట్రిక్ స్కూటీలకు ఏ మాత్రం తీసిపోకుండా అన్ని తీర్ల సవలతులు చేసిండ్రట ఈ సైకిల్కు. విద్యార్థులే కాదు, ఈ సైకిల్ను అందరు వాడుకోవచ్చని అంటున్నారు. గంటకు ఇరవై ఐదు కిలోమీటర్ల స్పీడ్ తోని పోతదట ఈ సైకిలు. సోలార్ తోని యాభై కిలోమీటర్ల దాకా పోవచ్చట. అంటే మొత్తానికైతే ఏ శ్రమ లేకుండా ఉచితంగానే సైకిల్ మీద ప్రయాణం చేయొచ్చన్నమాట. ఇసుంటోళ్ళ టాలెంట్ ను గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే గిసుంటే ఇంకా కొత్త కొత్త ఆవిష్కరణలు చేస్తారు. కాబట్టి సర్కార్ యూనివర్సిటీలకు నిధులు ఎక్కువ కేటాయించి పరిశోధనలను ప్రోత్సహించాలని అంటున్నారు కొందరు పెద్దలు. కాకుంటే సర్కారేమో యూనివర్సిటీలను చక్కగా పట్టించుకుంటలేదాయే. మరిగా ఇసుంటి చూసన్నా వచ్చే బడ్జెట్ల నిధులు ఎక్కువ కేటాయించాలనని మనమందరం కోరుకుందాం. మన దగ్గర సినిమా హీరోలకు హీరోయిన్లకు అభిమానులు ఎట్లుంటారో క్రీడాకారులకు సుతం అభిమానులు వగ్గమందే ఉంటారు. మరీ ముఖ్యంగా క్రికెటర్లకు మాత్రం కోట్ల మంది అభిమానులు ఉంటారు. ఇక వాళ్ళ అభిమానాన్ని ఒక్కొక్కరు ఒక్కో తీరు చూయిస్తుంటారు. అట్లా గిడొక తమ్ముడు ఏం చేసిండో చూడురి. అగ్గిపుల్ల సబ్బు బిల్ల కాదేది కవిత కనర్హమన్నట్టు ఈ తమ్ముడు విరాట్ కోహ్లీ బొమ్మను చింతగింజలతోని దించి వారెవ్వా అనిపించిండు. ఈ తమ్ముని పేరు పురుషోత్తం, కుప్పంలుంటాడు. మొన్నట్ల ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ గెలుచుకునేటాళ్లకు మస్తు ఖుషి అయిన క్రికెట్ అభిమానులకు ఇప్పుడు మళ్ళా ఐపీఎల్ కూడా సంబురాన్నియ్యబోతున్నది. ఇక ఈ ఐపీఎల్ పోటీ పడుతున్న జట్లల్లా రాయల్ ఛాలెంజర్ బెంగళూరు జట్టు తరపున ఆడుతున్న విరాట్ కోహ్లీ అంటే ఈయనకు చాలా ఇష్టమట. గందుకే ఏకంగా యాభై వేల చింతగింజలతోని విరాట్ బొమ్మ దించి దాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు మస్తు మంది దాన్ని షేర్ చేసుకుంటా వైరల్ చేస్తున్నారు.
ఈ ముచ్చట ఇట్లుంటే విరాట్ కోహ్లీ అంటే పెద్దోళ్ళకే కాదు, చిన్న పిల్లలకు సుతం అభిమానమే. చాలా మంది పిల్లలు కూడా విరాట్ ఆడుతుంటే ఎంజాయ్ చేస్తుంటారు. ఇగిప్పుడు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ప్రాక్టీస్ చేసుడు షాల్ చేస్తే వాళ్ళని చూడనీకి గీ బుడ్డ ఫ్యాన్ వచ్చిండు.
అవి కచ్కే.
కోహ్లీ భయ్యా ఆటోగ్రాఫ్ అనుకుంటా ఎటు పోతే అటు తిరిగిండట. ఇక కొద్దిసేపటి తర్వాత ఈ బుడ్డోని చూసిన విరాట్ కోహ్లీ ప్రాక్టీస్ అయిపోయినాక రూమ్ కు పోతున్న యాళ్ళ ఈ బుడ్డోడిచ్చిన ఫోటో మీద ఆటోగ్రాఫ్ రాసిచ్చిండు. మొత్తం మీద కోహ్లీ ఆటోగ్రాఫ్ ఇచ్చే వరకు ఆ బుడ్డ ఫ్యాన్ ఖుషి అవుడే కాదు, దీన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే ఆ లిటిల్ ఫ్యాన్ కు కోహ్లీ లైఫ్ టైం మెమోరీని ఇచ్చిండని కోహ్లీ ఫ్యాన్స్ కూడా సంబరపడుతున్నారు. అట్లుంటారు మరి మన దగ్గర క్రికెటర్ల అభిమానులు. ఇగో ఇవులా అయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్త్గా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సర్నా ఉంటా మళ్ళా, నమస్తే.